అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి తల్లికి వందనం పథకం 15,000 ఏదైతే ఉందో దానికి కొత్త రూల్స్ అయితే విడుదలైతే చేశారు. అట్ the same time దానికి ఎప్పుడు ఆమోదం తెలబోతున్నారు, ఎప్పుడు విడుదల చేస్తారో, ఎవరికే జమ చేస్తారనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఏదైపోద్దని. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. ఓకే, చూడండి, మనకి ఈ నెల 19వ తేదీన మరలా ఒకసారి క్యాబినెట్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైతే రాష్ట్ర మంత్రులు ఉంటారో, ఎవరైతే 26 శాఖలు ఉన్నాయో ఆ శాఖల్లో మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడుకొని ఏ పథకాలు కొత్త సంవత్సరంలో ఇవ్వాలి, ఏ పథకాలకు ఆమోదం తెలపాలి, ఏ పథకాలకు ఎంత బడ్జెట్ అవుతుంది, ఏ శాఖ వారి నుంచి ఆ యొక్క నిధులు సమకూర్చాలి, ఏ కార్పొరేషన్ నుంచి ఏ మంత్రి సంతకం పెట్టాలి, ఇవన్నీ కూడా డిస్కషన్ అయితే జరిగి పథకాలు కొత్త సంవత్సరంలో ఏ పథకాలన్నిటికి కూడా ఆమోదం తెలపడం జరుగుతుంది. అయితే మనకి తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో ఇది సంక్రాంతికి ఇస్తానని అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. అంతకుముందు స్కూల్ పిల్లలు స్కూల్ స్టార్ట్ అయినాయి కనుక ఎందుకు ఇవ్వట్లేదని చాలామంది అయితే అడిగారు. అప్పుడు నారా లోకేష్ గారు అసెంబ్లీలో మా దగ్గర డేటా లేదు అని చెప్పడం జరిగింది. సో అప్పుడు జగన్ గారు డేటా ఏంది, డేటా మేము ఇచ్చాం కదా ఆల్రెడీ, మేము ఆ డేటా బట్టే కదా అకౌంట్లోకి వేసాం, ఆ డేటాను బట్టి వేయండి అంటే దీనికి వారు సంజాయిషి చెప్పుకున్నారు. చాలామంది స్కూళ్ళు మానేశారని, కొంతమంది వేరే ఏదైతే స్కూల్స్ ఉంటే మారిపోయారని, ఇవన్నీ ఉన్నాయని తెలియజేయడం జరిగింది. అయితే దీన్ని సమగ్ర సర్వే చేయించి స్కూల్ నుంచే డేటా రప్పించుకుని ప్రభుత్వం ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారు ఒక ఇంట్లో, ఎంతమంది పిల్లలకైతే అంతమంది పిల్లలకి ఎటువంటి కటింగ్ లేవు, బాత్రూమ్ కోసమని, స్కూల్ మెయింటెనెన్స్ అని ఏం కటింగ్ లేకుండా ఎంతమంది పిల్లలు చదువుకుంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా 15,000 రూపాయలు ఒక్క విద్యార్థికి తల్లి ఖాతాలో అయితే వేయడం అయితే జరిగిందని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో సంక్రాంతి రోజున కానీ, సంక్రాంతి రోజు లోపు కానీ ముందు కానీ ఈ పథకాన్ని అయితే అమలైతే చేస్తారు. దీనికి 19వ తేదీన ఆమోద ముద్ర వేయడం అయితే జరుగుతుంది. సో డేటా ఒకవేళ స్కూల్ దగ్గర నుంచి ప్రభుత్వానికి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా 75% హాజరు చూస్తారు. 75% ఉన్న స్కూళ్ళు జరిగిన ఇన్ని రోజుల్లో కూడా 75% హాజరులో మీకు రావటం జరిగింది. ఎవరైనా జ్వరం వచ్చి మానేసినా, లేకపోతే ఏదైనా కారణం చేత మానేసినా మీరు డాక్టర్ సర్టిఫికేట్ లాంటివి తీసుకెళ్లాల్సి ఉంటుంది. కొన్ని క్యాస్ట్ల వారికి ఈ యొక్క వెసులుబాటు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇవే రూల్స్, 75% కంపల్సరీ. అలాగే ప్రభుత్వ కళాశాల అయినా ప్రైవేట్ కళాశాల అయినా కంపల్సరీ ఇస్తారు. సో ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి, మహిళ ఆ యొక్క ఒకటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి. వీళ్ళకు మాత్రమే ఆ తల్లి ఖాతాలో ముగ్గురున్న 30 ఏదైతే 45,000, ఇద్దరుంటే 30,000 వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో 19వ తేదీన మనకి అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుంది. 19వ తేదీన ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది అనమాట. ఫర్దర్ అప్డేట్స్ ఇస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.